ముందు చూపుతో ఆలోచించి అనేక పథకాలకు శ్రీకారం చుట్టి ఈరోజు ప్రజలందరికీ కూడా అందించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇందాక చెప్పాను, కార్పొరేట్ హాస్పిటల్స్ పేదవాళ్ళు అడుగుపెట్టినప్పటి నుంచి ఏ విధంగా ప్రవర్తిస్తారో అందరికీ తెలుసు. వాళ్ళకి డబ్బు ముఖ్యం, వాళ్ళదంతా బిజినెస్ కార్పొరేట్ హాస్పిటల్స్ వాళ్ళది. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్స్ కూడా బాగా అభివృద్ధి చేసి జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఉన్నటువంటి డాక్టర్స్ కానీ స్టాఫ్ కానీ చాలా బాగా పనిచేస్తున్నారు, ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తున్నారు. అదే ప్రైవేట్ హాస్పిటల్స్లో ఏదైనా ఆరోగ్యం బాగలేక పెట్టుకొని బయట కూర్చున్నటువంటి కుటుంబ సభ్యులకు ట్రీట్మెంట్ ఇస్తా ఉన్నాము, ఇంత డబ్బు తాండి, ఇంత ఖర్చు అవుతుందని చెప్పి వాళ్ళని మోసం చేసి డబ్బులు గుంజుకొని నాలుగో రోజో ఐదో రోజో మేము చేయాల్సిన ప్రయత్నం అంతా చేశాము, మా చేతుల్లో ఏమీ లేదు, చనిపోయినారని చెప్పేసి ఆ బాడీని అప్పగిస్తారు. అది కార్పొరేట్ హాస్పిటల్స్ చేసే ఘనకార్యం. ఇవన్నీ కూడా గమనించే ఏదో మూవీ కూడా వచ్చింది, చిరంజీవిది ఠాగూర్ మూవీ, దాంట్లో చూపిస్తారు ఈ కథలన్నీ. ఎంఆర్ఓ గారు రండి, దాంట్లో చూపిస్తారు ఈ కథలన్నీ. ఇవన్నీ గమనించే రాజశేఖర రెడ్డి గారు ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చి పేదలకు అండగా నిలబడి ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకురావడం జరిగింది. దీనిని ఉపయోగించుకోవాలి. ఈరోజు మొట్టమొదటిగా రాజుపాళెంలో కార్డ్స్ మీకు అందజేస్తా ఉన్నాం. దివంగత ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. కార్పొరేట్ హాస్పిటల్స్లో అడుగు పెడితే లక్షల రూపాయలు దండుకుంటారు. పేద ప్రజలు ఎన్ని అవస్థలు పడతారో, ఎన్ని బాధలు పడతారో, ఆ కుటుంబాలు ఎన్ని ఇబ్బందులు పడతాయో ఇవన్నీ తెలుసుకొని రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టిన విషయం మీ అందరికీ తెలుసు. ఆరోగ్యశ్రీ పథకం ఒక సంజీవని లాంటిది. దాదాపు ఇప్పుడు దాన్ని ఇరవై ఐదు లక్షల వరకు పెంచడం జరిగింది.
కాంచీపురం మురుగన్ సిల్క్స్ లో క్రిస్మస్ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ మహా పండుగలకు మెగా సేల్, అందరికీ బహుమతులు. వెయ్యి రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్స్. మీ ఇంటిల్లిపాదికి కావాల్సిన వస్త్రాలు ఏవైనా కొనుగోలు చేయండి. వెయ్యి రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై బ్రాండెడ్ స్పాట్ గిఫ్ట్స్ పొందండి. Saris, women's wear, men's wear, kids wear పై అద్భుతమైన ఆఫర్లు, నిత్య నూతన వెరైటీలు, అందరికీ బహుమతులు. పెళ్లిళ్లు, పండుగలు, వేడుకలు ఏవైనా సరే షాపింగ్ ఇక్కడే. Kanchipuram Murugan Silks, Magunta Layout, Lecturers Colony, Nellore.
దాదాపు రాష్ట్రంలో రాష్ట్రంలోనైనా కోటిన్నర కుటుంబాలు కోటిన్నర కుటుంబాలకు మనం ఈ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ లెక్కన కార్డ్స్ అందజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ఆరోగ్యశ్రీ కింద ఇంతకుముందు వెయ్యిన్ని యాభై తొమ్మిది వ్యాధులు ఉండేవి, ఇప్పుడు మూడు వేల రెండు వందల యాభై ఏడుకి పెంచడం జరిగింది. ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా చికిత్స తీసుకున్న అనంతరం ఫాలో అప్ కోసం మళ్ళీ డాక్టర్స్ దగ్గరకు వెళ్ళే రోగులకు రవాణా ఛార్జెస్ కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ పెట్టడం జరిగింది సీఎం గారు. క్యాన్సర్ వంటి ఖరీదైన జబ్బుల చికిత్సకు సైతం పరిమితం లేకుండా ఉచితంగా సేవలు అందించేందుకు ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు. పంతొమ్మిది నుంచి కొత్త ఫీచర్స్తో కోటి నలభై రెండు లక్షల కార్డులు ఇంటింటికి కూడా పంపిణీ చేస్తున్నాం. అందులో మొట్టమొదటిసారిగా ఈరోజు చలపతి గారి ఆధ్వర్యంలో రాజుపాళెంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం.